Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మాఘ పౌర్ణమి చాలా విశేషమైన రోజు ఇవాళ. ఇవాళ నా పూజా విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఈ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఇవాళ ముందు రోజు డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నా, ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఇలా మొక్కల్ని పాట్స్ని అన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. మొక్కల్ని ఇలా వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చిన్న చిన్న మొక్కలు అవన్నీ కూడా చక్కగా గ్రోత్ అవ్వాలి అంటే ఇలా క్లీన్ చేసుకోవాలి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎర్లీ మార్నింగ్ త్రీ ఫార్టీకి అయితే ఇవాళ నిద్ర లేయడం జరిగింది. మాఘ పౌర్ణమి కదా, బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలని ఈ టైంలో నిద్ర లేచాను. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ లోపు పూజను ఆచరించడం చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో విశేషంగా చెప్పాలి అంటే దేవతామూర్తులు సంచరిస్తూ ఉంటారు. ఆ టైంలో అమ్మవారికి అభిషేకం అలానే పూజా విధానం చాలా చక్కగా ఉంటుంది. ఈ టైంలో లేచి పూజ చేసుకోవాలి అంటే కొంతమందికి కష్టంగానే అనిపిస్తుంది, కానీ అలవాటైతే చాలా ఈజీ. ఈ టైంలో లేవడం వలన మనకు కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఇంటి ముందర ముగ్గు వేసుకోవటం, మన చేతి వేల నుంచి ముగ్గును వేయడం అంటే ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ అని చెప్పచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ అలానే బాడీ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంటి ముందర ఇలా అందంగా ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. మన పూజ ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా మీకు? మనం నిద్ర లేవగానే మన చేతుల్ని చూసుకుంటాం కదా, అలా అరచేతులను చూసుకోవటంతోనే దేవుణ్ణి తలుచుకుంటాము. మన పూజ అక్కడే స్టార్ట్ అయిపోయింది. ఇంకోటి, మనం నేల మీదకి మన పాదం మోపగానే నమస్కరించుకొని దేవుణ్ణి తలుచుకుంటాం కదా, అక్కడ కూడా మన పూజ స్టార్ట్ అయిపోయింది. ఈ టైంలో లేచి పూజను ఆచరించటం మన వల్ల అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఈ టైంలో మనం లేస్తే, మనం ఒక అడుగు వేస్తే ఆ అమ్మవారు మన చేయి పట్టుకొని పూజ అంతా కూడా చేయించేసుకుంటారు. మనకు నమ్మకం గట్టిగా ఉంటే చాలు, ఆ అమ్మవారే మనల్ని చూసుకుంటారు.
ఇవాళ విశేషంగా చెప్పాలి అంటే చాలానే ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ ఉంటే. ఇంకా నాకు సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. అమ్మవారికి అభిషేకం అయితే చేస్తున్నానండి. నిజంగా ఇవాళ అభిషేకం చేస్తూ ఉంటే నాకు అనిపించింది, సాక్షాత్తు ఆ అమ్మవారే ఇలా కూర్చొని ఉంటే ఇలా చేస్తున్నాను అనే ఫీలింగ్ అయితే నాకు కలిగిందండి. చూస్తున్న మీకు ఎలా అనిపిస్తుందో కానీ చేస్తున్న వాళ్ళకు ఈ అనుభూతి చెప్పలేము అసలు, అంత సంతోషంగా ఉంటుంది. ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా అభిషేకం చేసుకోవడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ ఇలా చేసుకోవటం నిజంగా మనలో ఒక తేజస్సు అనేది కనిపిస్తుంది. తెలియని ఒక ఉత్సాహం, తెలియని ఒక సంతోషం, ఏదో సాధించేస్తాం అన్న భావన అయితే మనలో కలుగుతుంది. ఇలా ఎర్లీ మార్నింగ్ మనలో ఒక పాజిటివ్ వైబ్ రావడం నిజంగా చాలా గొప్ప విషయం చెప్పాలి. ఇక్కడ చూసారా, అమ్మవారికి అలానే వినాయక స్వామికి అభిషేకం చేస్తూ ఉంటే అసలు ఎంత సంతోషంగా ఉందంటే ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవటం అంత సంతోషంగా ఉంది. విగ్రహాలని ఇంట్లో పెట్టుకోవచ్చా అనే డౌట్స్ కూడా చాలామందికే ఉన్నాయి. చిన్న సైజు పెట్టుకోవాలి, ఇంకొంచెం పెద్ద సైజు, ఇలాంటి అనుమానాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. విగ్రహాలని ఇంట్లో పెట్టుకోవచ్చు, చిన్న సైజు అయితే చక్కగా పెట్టుకోవచ్చు. అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని, వినాయక స్వామిని ఇలా చక్కగా పెట్టుకొని పూజించుకోవచ్చు. అభిషేకం అయిన తర్వాత స్వామివారి మొహంలో చూడండి ఎంత కలగా ఉందో. అసలు ఆ పసుపు అలా కిరీటంగా పెడుతున్నప్పుడైతే చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలేదంటే నమ్మండి. ఈ అనుభూతిని మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే మీ అందరికీ కూడా ఇలా చూపించినందుకు నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఇదిగోండి పంచామృతం అయితే రెడీ అయిపోయింది. ఈ పంచామృతాన్ని మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చక్కగా నైవేద్య రూపంలో తినచ్చు. బయట వాళ్ళకి ఇవ్వకపోవడమే మంచిది ఈ నైవేద్యాన్ని.
ఇంకా పూజా సామాగ్రి అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. తర్వాత గంధము కుంకుమతోటే అలంకరణ అయితే చేసుకున్నాను. మనం పూజ చేసే ప్రతి సామాగ్రికి ఇలా అలంకరణ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అమ్మవారిని కూర్చోబెట్టడానికి చిన్న చిన్న ప్లేట్స్, అలానే నైవేద్యం పెట్టడానికి ఇవన్నీ కూడా చక్కగా అయితే శుభ్రం చేసేసుకున్నాను. అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఇక్కడ నేను బియ్యాన్ని అయితే వేసుకొని అందులోనే పసుపు కుంకుమ అలానే వన్ రూపీ కాయిన్ అయితే పెట్టుకొని అమ్మవారి విగ్రహాలని కూర్చోబెట్టడానికి ఇలా రెడీ చేసుకున్నాను. ఎప్పుడు కూడా విగ్రహాలని అలా కింద పెట్టకూడదండి, ఇలా ధాన్యంలో మాత్రమే కూర్చోపెట్టాలి. విశేషంగా చెప్పాలంటే నాకు ఈ విగ్రహం చాలా ఇష్టం. అమ్మవారికి ఇలా పసుపు రాసి గంధపు కుంకుమలతోటి అలంకరించుకుంటూ ఉంటే సాక్షాత్తు అమ్మకే పసుపు రాస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ అమ్మనే వచ్చి ఇలా కూర్చొని నాతోటి ఇలా పసుపు రాపించుకుంటూ ఉందని ఫీలింగ్లో అయితే నేను ఉన్నాను. నిజంగా ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ చక్కని అనుభూతి మీతో ఇలా పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. చక్కగా అమ్మవారిని ఇలా గంధము కుంకుమతోటి అలంకరించుకున్నాను. ఇలా పూజ గది అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. అమ్మవారికి ముత్యాల హారం కూడా వేసుకున్నాను. ఇవాళ విశేషంగా కుబేర కుంచాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ కుబేర కుంచం నేను మొదటిసారిగా పెట్టుకుంటున్నాను. ఇవాళ పౌర్ణమి కదా, చాలా మంచి రోజు. అప్పట్లో మన పెద్దవాళ్ళు పంట వేసి ఉంటారు కదా, ఆ పంట చేతికి వచ్చిన తర్వాత ఆ ధాన్యాన్ని సేరు అరపావు ఇలా అంటూ ఉంటారు కదా. సో వాటితోటి దేవుడి కోసమని సపరేట్గా ఒక అరపావును కానీ షేరును కానీ తీసుకొచ్చి అలా దేవుడి దగ్గర సమర్పణ చేసేవారంట. ఆ ధాన్యాన్ని కూడా అలా పూజను ఆచరించేవారట. సో మనము ఇప్పుడు ఇలా ఇత్తడివి కానీ లేదంటే వెండివైనా సరే యూస్ చేసుకోవచ్చు. దీనికంటూ ఎలాంటి నియమాలు ఏమీ లేవండి, ఎవరైనా సరే ఆచరించవచ్చు. చక్కగా ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు అనమాట. ఇలా ఇంట్లో పెట్టుకోవడం వలన మన ఇంట్లో అంతా కూడా నిండుగా ఉంటుంది, ఎలాంటి కొరత ఉండదు అనేసి ఇలా పెట్టుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా పెట్టుకోండి. నేను ఇలా పెట్టుకోవాలి ఇలానే చేసుకోవాలి అనేది మీతో ఏం చెప్పట్లేదు, నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేసి మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఆచరించవచ్చు. దీనికైతే ఎలాంటి నియమాలు ఏమీ లేవండి, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు.
చక్కగా అయితే ఇలా పైన పసుపు కుంకుమ అలానే పువ్వునైతే పెట్టుకున్నాను. అన్నపూర్ణాదేవిని అయినా సరే విగ్రహం ఉంటే అలా చిన్నగా సరే పెట్టుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు వెంకటేశ్వర స్వామిని అయినా సరే అక్కడ పెట్టేసి పూజించుకోవచ్చు. సో నేనైతే ఇలా పువ్వునైతే పెట్టుకొని పూజించుకుంటున్నాను. దీనికి ఎలాంటి నియమాలు ఏమీ లేవండి. చక్కగా మన మనస్ఫూర్తిగా అయితే పూజను ఆచరించవచ్చు. దీనికి సపరేట్గా అంటూ ఏ పూజ ఏమీ లేదు. నార్మల్గా ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వలన ఇంట్లో అన్నీ కూడా నిండుగా ఉంటాయి. ఎలాంటి కొరత అన్నది మనకు ఇంట్లో ఉండదు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇవాళ నైవేద్యంగా వచ్చేసి పానకం, అలానే చిన్న బెల్లం ముక్క, జీడిపప్పు, ద్రాక్షలు, అలానే ఖర్జూరం ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. మన దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా సరే కనీసం చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టేసి నైవేద్యంగా స్వామికి నమస్కరించుకోవటమే. ఇలా గడప దగ్గరికైతే రెడీ చేసుకున్నాను. సాక్షాత్తు గడపని లక్ష్మీదేవి స్వరూపిగా భావిస్తాం కదా. పూజా విధానం కూడా చూసేయండి. ఇవాళ పౌర్ణమి కదా. ముందుగా అయితే ఇలా చంద్రుడికి పూజని చేసుకుంటున్నాను. జలము, అక్షింతలు, పువ్వులు, దీపం, నైవేద్యం, అగరబత్తీలు సమర్పించుకుంటున్నాను. ఇవాళ విశేషంగా దీపాలనైతే ఎక్కువగా పెట్టుకున్నాను. నాకు ఇలా పెట్టుకోవడం చాలా ఇష్టం అండి. ఇలానే చేసుకోవాలి అని అయితే ఏమీ లేదు. ఒక్క దీపమైనా పెట్టుకొని చేసుకోవచ్చు. నాకు ఇలా పెట్టుకోవడం చేసుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎంతో కలగా ఉంది ఇలా పెట్టుకొని అమ్మవారిని లేదంటే ఇలా పూజించుకోవడం నాకు చాలా ఇష్టం. అలానే తులసమ్మ దగ్గర ఒక్క దీపారాధన చేసుకున్నాను. మాకు ఇక్కడ బయట ఏంటి అంటే లైట్ అనేది పోయిందండి, రిపేర్లో ఉంది. అందువలన లైట్ లేదు. అందువలన అంతా కూడా చీకటిగా ఉందన్నమాట. ఇలా దీపాలు పెట్టుకొని చూడండి ఎంత అందంగా ఉందో. ఈ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి బ్రహ్మ ముహూర్తంలో ఇలా మన ఇంటిని చూసుకోవటం ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. దేవతామూర్తులు కూడా చూసి ఎంత ఆనందిస్తారో. మన ఇంటి లక్ష్మీదేవిని చూసారా, చామంతి పువ్వులతోటి అలానే చిన్న రోజాతోటి ఎంత అందంగా అలంకరించుకున్నారో.
అమ్మవారికి పుష్పంతో అర్చన చేసుకున్నానండి. అలానే ఎర్రటి అక్షింతలతోటి అర్చన చేసుకుంటున్నాను. మన దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా అండి, ఒక్క పువ్వునే ఉండని చాలు. ఒక్క పువ్వు పెట్టి అక్షింతలు కలుపుకుని అలా అర్చన చేసుకుంటే చాలు. మనస్ఫూర్తిగా ఏం చేసినా సరే చాలా ప్రశాంతంగా అమ్మవారి దీవెనలు అనేవి ఎప్పుడూ ఉంటాయి మనకు. పూజనైతే ఇలా ఆచరించుకున్నాను. ఇవాళ ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటానండి. ఇవాళ మార్నింగ్ అయితే పువ్వులతోటి అర్చన చేసుకున్నాను, అలానే అక్షింతలతోటి అర్చన చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే కుంకుమార్చన చేసుకుంటాను. ఇంకా ఇవాళ టెంకాయ కూడా కొట్టుకున్నానండి. ఇలా నా పూజ అయితే చాలా హ్యాపీగా చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారికి అయితే ఇలా హారతి ఇస్తున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలి తల్లి అని కోరుకుంటున్నాను. ఇలా ఇల్లంతా కూడా హారతి అయితే ఇచ్చుకున్నానండి. మన వాకిళ్ళకి, లక్ష్మీదేవి నివసించే స్థలంలో అన్నీ కూడా ఇలా హారతి ఇచ్చుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి దిష్టి కూడా తీసుకున్నానండి. అసలు ఎంత కలగా ఉందో కదా ఈ టైంలో పూజ చేసుకోవటం అనేది. కుబేర కుంచాన్ని అయితే ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు అలా నవ్వుతూ కూర్చొని ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అమ్మవారికి అయితే దిష్టి కూడా తీసుకున్నానండి ఇవాళ. సాక్షాత్తు అమ్మవారే కూర్చున్నట్లు అనిపించింది నాకైతే. సో ఇంకా ఇదైతే వంటగదిలో ఇలా పూజ చేసుకున్నానండి. రాగి చెంబులో అయితే పసుపు, కుంకుమ, అక్షింతలు, అలానే ఒక వన్ రూపీ కాయిను, ఇలా పువ్వులు అయితే వేసేసుకొని చక్కగా అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఆగ్నేయ మూలంలో అయితే ఇంటి ముందర దీపాలు చూస్తూ ఉంటే నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. అటు చూసారా, రైన్బో లాగా ఉంది. అప్పుడే వస్తున్న సూర్యకిరణాలు చూస్తూ ఉంటే మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? రైన్బో అయితే నాకు కనిపించింది ఈ టైంలో అయితే. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ పూజ చేసుకున్నాను చక్కగా. ఆ తర్వాత కుంకుమార్చన చేసుకున్నాను. ఇలా చంద్రుడు వచ్చే టైంకి అయితే దీపం సమర్పణ చేసుకొని చక్కగా అయితే నమస్కరించుకుంటున్నాను.
చంద్రుడు వచ్చే టైంకి మన ఇంటి ముందర దీపాలను కూడా అలంకరించుకున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ అనుభూతిని కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదే అండి ఇవాళ వీడియో. మా పాప కూడా నమస్కరిస్తూ ఉంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.